Dear friends, group 1, group 2, group 3 కావచ్చు, గ్రూప్ 4 కావచ్చు, కాంపిటీషన్ ఎగ్జామ్ కోసం ఎస్సీ వర్గీకరణపై పూర్తి వివరాలతో ఈ వీడియో. ముందుగా నా ఛానల్ను ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కాకుండా ఇతరులకు కూడా ఉపయుక్తం అనుకున్నప్పుడు ఇతరులకు షేర్ చేయండి. చూసిన తర్వాత తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Dear friends, SC reservation in Telangana. అసలు ఎస్సీ రిజర్వేషన్కి సంబంధించి మూలాలు ఎక్కడున్నాయి? ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1985 జూలై 17న కారంచేడు, ప్రకాశం జిల్లాలో ఒక ఉదంతం జరిగింది. ఈ ఘటనలో అగ్రకులాల వారు 6 దళితులని, మాదిగ కులస్తు వారిని చంపారు. 3 మహిళలపై అత్యాచారం చేశారు. తాగునీటి విషయంలో ఈ గొడవ మొదలైంది. అనేక మంది జీవితాలను బలి తీసుకుంది. అదేవిధంగా 1991 ఆగస్టు 6న గుంటూరు జిల్లా చుండూరులో అగ్రకులాల వారు దళితులపై దాడి చేసి పలువురు దళితులను అత్యాచారానికి గురి చేసి చంపిన ఘటన అప్పుడు నమోదైంది. ఈ క్రమంలోనే ధర్నాలు, బందులు, రస్తారోకోల అనంతరం 1994 జూలై 7న ప్రకాశం జిల్లా ముద్దుమూడు గ్రామంలో మందకృష్ణ నాయకత్వంలో 20 మంది యువకులతో ఎంఆర్పిఎస్ మందకృష్ణ గారి ఆధ్వర్యంలో మాదిగ పోరాట సమితి లేదా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిగా ప్రారంభమైంది. ఆ తర్వాత ఈ ఉద్యమం అప్పటి ఉమ్మడి జిల్లా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంతా వ్యాపించింది. మరి ఈ ముద్దునూడు ఎక్కడుంది అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా నాగులుప్పపాడు మండలంలో ఉన్నటువంటి గ్రామమే ఈదుముడి. ఈ గ్రామంలో జరిగింది. ఈ గ్రామంలో కూడా ఒక చిన్న గొడవ జరిగింది. అది చాలా తీవ్రమైంది. అప్పుడే ఇది జరిగింది. ఆ ఉద్యమం మాదిగ దండోర ఉద్యమంగా పేరుగాంచింది. అనేక పోరాటాల తర్వాత మాదిగల సహజ న్యాయానికి అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు అన్ని పార్టీలు కూడా మద్దతిచ్చాయి. జీవో నెంబర్ 68 ద్వారా 6/6/1997లో జస్టిస్ రామచంద్ర కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. జస్టిస్ రామచంద్ర గారు ఎస్సీల్లో మాదిగ ఉపకులాల ప్రజల వెనుకబడి ఉన్నారని, వారికి విద్యా ఉద్యోగ అవకాశాలు దక్కడం లేదని ప్రభుత్వాన్ని తెలియజేశారు. మాదిగ ఉపకులాల వారు వారి పోరాటాలు, అమరణ నిరాదీక్షల తర్వాత 2000 సంవత్సరంలో రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా ఎస్సీ రిజర్వేషన్లను ఏబిసిడీలుగా వర్గీకరిస్తూ, అంటే ఎస్సీలను చట్టం జరిగింది. ఇది 4 ఏళ్ల పాటు అమల్లో ఉంది. అయితే ఈ వర్గీకరణ అనేది దళితుల్లో ఐక్యతను దెబ్బతీస్తుందని మాలల సామాజిక వర్గానికి చెందిన కొందరు, చెన్నయ్య లాంటి వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళడంతో కేవలం రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా షెడ్యూల్ కులాల వర్గీకరణ కుదరదని, దీనికి పార్లమెంట్ ఆమోదం తప్పనిసరిని స్పష్టం చేస్తూ అప్పటిదాకా 4 ఏళ్ల పాటు అంటే 2004 వరకు ఉన్నటువంటి ఏబీసీల వర్గీకరణ సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఇక మలిదశ పోరాటం చేసేయడానికి నాటికి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది. మాదిగల డిమాండ్పై జాతీయ స్థాయిలో జస్టిస్ ఉషా మెహ్రా కమిటీ ఏర్పాటైంది. జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ ఏర్పాటైంది. ఉద్యమానికి సంబంధించి జస్టిస్ ఉషా మెహ్రా కమిటీ 2007లో ఏర్పాటైంది. ఇది 21/5/2007న కేంద్ర ప్రభుత్వం నియమించింది. ఎస్సీల వర్గీకరణ సుప్రీంకోర్టు కొట్టివేసిన తర్వాత ప్రభుత్వం చేసిన రిజర్వేషన్ల ప్రయోజనాల కోసం షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశాన్ని కమిషన్ అధిపతి జస్టిస్ ఉమా మెహ్రా అధ్యయనం చేశారు. ఈ కమిటీ రాష్ట్రమంతా తిరిగి ఎస్సీ జనాభా లెక్కలు, విద్యా ఉద్యోగ అవకాశాలు ఏ ఏ కులాలు అధికంగా పొందాయనే అంశంపై సమగ్రంగా విచారణ జరిపింది. ఎస్సీ రిజర్వేషన్లు 1-2 కులాలే అనుభవించడం వల్ల మిగతా కులాలు తీవ్రంగా నష్టపోతున్నాయని రిజర్వేషన్లను వర్గీకరిస్తే అందరికీ సమన్యాయం చెందుతుంది ఉషా మెహతా కమిటీ 4 ABCD 4 గ్రూపులని కేంద్రానికి నివేదించింది. ఆ కమిషన్ చట్టం కార్యరూపం దాల్చలేదు. 2014లో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు కేంద్రంలో అధికారం ఉన్న బీజేపీ సైతం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు చట్టబద్ధ కల్పిస్తానని హామీ ఇచ్చింది. ఎస్సీ వర్గీకరణ కోసం కేంద్ర ప్రభుత్వము నవంబర్ 24, 2023న ఎస్సీ వర్గీకరణకు ఉపకులాల ఎస్సీ వర్గీకరణ కోసం ఎస్సీల ఉపకులాల విశ్వరూప సభలో అప్పటి ప్రధాని నరేంద్ర మోదీ గారు హామీ ఇచ్చారు. దానికి అనుగుణంగానే క్యాబినెట్ కార్యదర్శి రాజీవ్ గోటా ఆధ్వర్యంలో 5 సభ్యుల కమిటీ 19/1/2024 ఏర్పాటైంది. దీని తొలి సమావేశం 23/1/2024లో జరిగింది. అయితే ఇదే క్రమంలో సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కేసులు గత ఏడాది అంటే 2024 ఆగస్టు 1న పంజాబ్ ప్రభుత్వం versus Davinder Singh and others civil appeal number 2017/2011 కేసులో వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది. ఎస్సీలకు ఉన్నటువంటి 15%లో అంతర్గత రిజర్వేషన్లు ఇవ్వడంలో తప్పు లేదు అంటూ సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. అప్పుడు ముఖ్యమంత్రి ఉన్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీని విషయంలో నేను తప్పకుండా చట్టం తెస్తానన్నారు. ఈ తీర్పును అధ్యయనం చేయడం కోసం సీఎం రేవంత్ రెడ్డి గారు 2024 సెప్టెంబర్ 12న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించారు. విస్తృత స్థాయి సమావేశాలు, సంప్రదింపుల అనంతరం వర్గీకరణపై అధ్యయనానికి ఏకక సభ్య కమిషన్ను నియమించాలని ఉపసంఘం సిఫార్సు చేసింది.
ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కమిటీ నిర్ణయాన్ని మేరకు ఉప కమిటీ నియమం ఇచ్చిన దాని ప్రకారం అక్టోబర్ 11, 2024న జస్టిస్ షమీం అఖ్తర్ నేతృత్వంలో ఏకసభ్య న్యాయ కమిషన్ తెలంగాణ ప్రభుత్వం నియమించింది. ఎస్సీ కులాలు, ఉపకులాల హేతుబద్ధమైనటువంటి వర్గీకరణకు అందుబాటులో ఉన్న జనాభా 2011ను ప్రామాణికంగా తీసుకోవడం జరిగింది. ఆ గణాంకాల ఆధారంగా అధ్యయనం చేయాలని సూచించడం జరిగింది. అయితే 2024 నవంబర్ 11న బాధ్యతలు స్వీకరించిన ఏకసభ్య కమిషన్ బహిరంగ విచారణ నిర్వహించి లోతైన అధ్యయనం చేసింది. 82 రోజుల వ్యవధిలో అధ్యయనం చేసి 4 సిఫార్సులతో 2025 ఫిబ్రవరి 3న ఉపసంఘానికి నివేదిక ఇచ్చింది. ఈ నివేదిక పరిశీలించిన మంత్రిమండలి అందులోని 3 సిఫార్సులను ఆమోదించింది. ఇక వర్గీకరణకు కుల సంఘాలు ప్రభుత్వానికి 71 విజ్ఞప్తులు చేశాయి. వీటిని పరిశీలించి అలాని పేర్కొంటూ కమిషన్కు గడువు ప్రభుత్వం మార్చి 10 వరకు పొడిగించింది. పరిశీలనించిన కమిషన్ షమీమ్ అఖ్తర్ కమిషన్ ప్రభుత్వానికి తుది నివేదిక ఇచ్చి గతంలో ఇచ్చిన నివేదికలోని సిఫార్సులకు అదనంగా మార్పులు చేయాల్సిన అవసరం లేదని తెలియజేసింది. ఇకపోతే తెలంగాణ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ కోసం రాజ్యాంగంలోని ఆర్టికల్ 338 సెక్షన్ 9 ప్రకారం జాతీయ ఎస్సీ కమిషన్ను సంప్రదించి సమాజంలో అసమానతలు తొలగించి అందరికీ సమానమైన అవకాశాలు కల్పించేందుకు వీలుగా వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టి శాసనసభలో ఆమోదం పొందింది. ఇది మార్చి 18, 2025న అసెంబ్లీ ఉపసంహరణలు ఏకగ్రీవంగా అంగీకరించాయి, దీన్ని చేశాయి. అయితే ఇవి కొత్త నోటిఫికేషన్ల వర్గ అసలు మరి ఎంతమంది ఉన్నారు ఏమిటి ఈ వివరాలు చూస్తుంటే 2011 జనాభా లెక్కల ప్రకారము ఈ జస్టిస్ షమీం అఖ్తర్ ఏకసభ్య కమిటీ మాదిగ రిజర్వేషన్లకు సంబంధించి చూసినప్పుడు మొత్తము 59 కులాలున్నాయని వాటిని 3 గ్రూపులుగా విభజించారు. మొదటి గ్రూప్కి లో సామాజిక, ఆర్థిక, విద్యాపరంగా అత్యంత వెనుకబడినవి పట్టించుకోనివి 15 కులాలున్నవని వీరు ఎస్సీల్లో 1% రిజర్వేషన్ ఇవ్వాలని నిర్ణయించారు. ఇక గ్రూప్ 2 వర్గానికి సంబంధించి మధ్యస్థంగా లబ్ధి పొందినవి 18 కులాలున్నాయని వీరికి 9% రిజర్వేషన్ ఇవ్వాలని, గ్రూప్ 3లో మెరుగైన ప్రయోజనం ఉన్నటువంటి 26 కులాలకి 5% ఇవ్వాలని చెప్పడం జరిగింది. అయితే ఇది చూసినట్టయితే దీనికి గ్రూప్ 1 దాంట్లో బామురి 127 జనాభా, బేడ, బుడగ, జంగం 1,11,710 మంది, చాచాటి 125, డక్కలి డొక్కలార్ 2,558, జగ్గలి 2,579, కొలుపులవాన్లు పంబా, పంబాడ, పంబాల 931, మాంగ్ 13,260, మాంగు గరోడి 1,392, మన్నే 29,656, మాస్టి 1,246, Matangi 704, Motar 6,973, Mundala 2,001 2, Samban 108, Sampru 44, మొత్తము 1,71,625. ఈ గ్రూప్ 1లో ఉన్నటువంటి 15 కులాలకు సంబంధించిన జనాభా. ఇక గ్రూప్ 2లో కేటాయించినటువంటి వాళ్ళు ఎవరో చూద్దాం. ఇందులో 18 కులాలని, మరి ఎంత అంటే ఇది గ్రూప్ 1 వాళ్ళు మొత్తం జనాభాలో 3.288% ఉన్నారు ఎస్సీలలో. ఇక గ్రూప్ 2లోకి సంబంధించి అరుంధతి 107, బైండ్ల 13,802, చమోర్, మోచి, మూచి, చమర్, రవిదాస్, చమర్, రోహిదాస్ ఈ వర్గం వాళ్ళు 17,068, చంబర్ 632, చండాల 64, దండాసి 86, దోమ్, దొంబార్, పౌడిపాస్ 1926, ఎల్లమ్మల్వార్, ఎల్లమ్మలవాన్లు 504, గోండాలి 208, జాంబవులు 108, Madiga 32,33,642, Madigadasu Mustin 1,630 63, Pamidi 51, Panchamapariya 63, Samagara 1,046, Sindollu Chindollu 3,872, Yatala 1,063, Nallavan 92. మొత్తము 32,74,377. ఇది ఎస్సీ కులాలలో 62.748% ఉంది. అందుకని వీళ్ళకు 9% రిజర్వేషన్ కేటాయించారు. ఇక గ్రూప్ 3లో Adi Andhra 2,289, Adi Dravida 651, Anamukh 17, Aryamala 1,992, Aryamala 8,398, Balaki 83, Bagari 9,672, Chalavadi 160, Dhor 2146, Gani Haddi Relli Chavadi 84, Gosangi 23,351, Holeya 3058, Holeya Dasari 8482, Madasi Kuruma 3707, Mahar 31,938, Mala Mala Iyer 15,27,143, Maladasari 6,632, Maladasu 925, Mala Hunnai 37, Mala Jangam 3187, Mal Masti 108, Mala Sale Netakani 1,32,072, Mala Sanyasi 162, Mitham ILR 3118, Paki Moti Toti 947, Relli 3025, మొత్తము 17,71,682. వీళ్ళు 33 గ్రూప్ 3లో ఉన్నటువంటి కులాలు 26, ఇవి 33.963% వీళ్లకు 5% ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మనం చూడాల్సిన అంశం ఏంటంటే ఇక్కడ ఇవ్వబడినటువంటి వాటిలో 15 ఆ గ్రూప్ 1 భాగంలో ఉన్నటువంటి 15 కులాల వాళ్ళు 3.28% ఉంటే వాళ్ళకు 1% రిజర్వేషను. అదే గ్రూప్ 2 విభాగంలో ఉన్నటువంటి 18 కులాలకు 62% 748 జనాభా ఉన్న వాళ్ళకి 9%, గ్రూప్ 3లో ఉన్నటువంటి విభాగానికి 26 కులాలు ఉంటే 33.963% ఉంటే 5% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. వీటన్నింటికి రోస్టర్ పాయింట్లు కూడా కేటాయించడం జరిగింది. ఆ రోస్టర్ పాయింట్లు ఏంటంటే గ్రూప్ 1 వాళ్ళకి 100 పాయింట్ల రోస్టర్ పాయింట్లు చూసినట్టయితే గ్రూప్ 1 వాళ్ళకి 7th point, group 2లో ఉన్న వాళ్ళకి 2, 16, 27, 47, 52, 62, 72, 87, 97, గ్రూప్ 3లో ఉన్న వాళ్ళకి 22, 41, 62, 77, 91. ఈ విధంగా 15 రోస్టర్ పాయింట్లను వీళ్ళకి కేటాయించడం జరిగింది. ఈ అంతర్గతంగా మహిళలకు కానీ మిగతాయి కానీ ఓపెన్ కానీ ఇవి వాళ్ళలో భాగం. అయితే మరి షమీమ్ అఖ్తర్ కమిటీ ఏమి సిఫారసులు చేసింది? 4 సిఫారసులను చెప్పబడితే అందులో ఒకటి వ్యతిరేకించబడ్డది కదా. మొదటి సిఫారసు, రెండో సిఫారసు, మూడో సిఫారసు చూద్దాం. అది ప్రస్తుతం రాష్ట్రంలో ఎస్సీలు 15% రిజర్వేషన్ అమలు ఉండగా అందులో సామాజిక ఆర్థిక విద్యాపరంగా అత్యధికంగా వెనకబడి ఇంతవరకు పట్టించుకొని షెడ్యూల్ కులాల కమిషన్ గ్రూప్ 1 కేటగిరీలో చేర్చిన వీరి జనాభా మొత్తం 3.288% ఉండటం వారికి 1% రిజర్వేషన్ అమలు చేయాలని సిఫార్సు చేసింది. ఇది మొదటిది, ఇది ఆమోదించబడింది.
ఇక రెండవది, గ్రూప్లో మధ్యస్థంగా లబ్ధి పొంది షెడ్యూల్ కులాలను గ్రూప్ 2 జాబితాలో చేర్చబడింది. ఎస్సీలో వీరి జనాభా 62.748%, వీరికి 9% రిజర్వేషన్, ఇది కూడా ఆమోదించబడింది. మెరుగైన ప్రయోజనాలు పొందినటువంటి షెడ్యూల్ కులాలకు చెందిన వారిని గ్రూప్ 3 విభాగంలో చేర్చారు. ఎస్సీ విభాగంలో 33.963 అని చేయబడింది. దీనికి 5% రిజర్వేషన్ ఇవ్వబడింది. ఇకపోతే ఎస్సీ ఫోర్త్ వన్ ఎస్సీ రిజర్వేషన్లో క్రిమిలేయర్ ప్రవేశపెట్టాలని కమిషన్ సిఫారసు చేసింది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, జెడ్పీటీసీలు, చైర్మన్లు, జెడ్పీ చైర్మన్లు, మేయర్లు, దీంతోపాటు మిగతా ప్రజాప్రతినిధులు పాటు గ్రూప్ 1 సర్వీసెస్ లాంటి ఉన్నత పోస్టుల వారికి క్రిమిలేయర్ కేటగిరీగా పరిగణించాలని, ఆ వ్యక్తులకు సంబంధించి రెండో తరాని వారికి ఈ రిజర్వేషన్ ప్రయోజనం నుంచి మినహాయింపు ఇవ్వాలని సూచించింది. అయితే ఈ సిఫారసును రాష్ట్ర ప్రభుత్వం తిరస్కరించింది. ఇది మనం చేయబడింది. ఇక సాధారణీకరణలో భాగంగా ఒక ఉద్యోగ నియామకాల్లో క్రమపద్ధతిని అనుసరించే వన్ మెన్ కమిషన్ ప్రాధాన్యతను అనుసరించి గ్రూప్ 1లో నోటిఫై చేసి, అలాగే భర్తీ చేయని ఖాళీలను తదుపరి ప్రాధాన్యత గ్రూప్లో అంటే గ్రూప్ 2కి భర్తీ చేయాలని, గ్రూప్ 2 వారితో భర్తీ చేయాలని, అందులో భర్తీ చేయకపోతే గ్రూప్ 3 వారితో భర్తీ చేయాలని, ఆ గ్రూపుల్లో తగిన ప్రాధాన్యత అభ్యర్థులు అందుబాటులో లేకుంటే ఆ పోస్టులను క్యారీడ్ ఫార్వర్డ్ చేయాలని చెప్పింది. అందుకని ఎస్సీ వర్గీకరణ 15% వారికే కేటాయించబడింది. అందుకని ఈ నోటిఫికేషన్ ఈ డేట్ తర్వాత వచ్చినటువంటి నోటిఫికేషన్ అంటే 18/3/2025 తర్వాత వచ్చిన ప్రతి నోటిఫికేషన్స్కి ఈ 59 కులాలకు సంబంధించి 3 గ్రూపుల విధానం అనేటువంటి వర్తిస్తుంది. దీనికి ఆద్యుడు మందకృష్ణ మాదిగ. నిజంగా ఆయన చేసినటువంటి ప్రయత్నం చారిత్రాత్మకం. ఆయన ఎప్పుడైతే మొట్టమొదటిసారిగా దీనికోసమని 1994 జూలై 7న ప్రకాశం జిల్లా ఇందుముడి గ్రామంలో ప్రారంభించినటువంటి పోరాటం విజయవంతమైంది. అది 18/3/2025 నాడు. నిజంగా చరిత్రాత్మకమైనటువంటి ఈ నిర్ణయం. ఇది గ్రూప్ 1, గ్రూప్ 2 మిగతా కాంపిటేటివ్ వాళ్ళకు పూర్తిగా పనిచేస్తుంది. అందుకని ఆల్ the best friends. ఇలాంటి వీడియోలు మరిన్ని చేస్తాను. దీంతోపాటు ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మరో వీడియో చేస్తాను. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. All the best friends, all the best.